నమస్తే friends, welcome to our channel. ఆంధ్రప్రదేశ్లో రేషన్ బియ్యం అక్రమ రవాణా మీద పెద్ద రచ్చ జరుగుతూ ఉంది. మొన్న పవన్ కళ్యాణ్ కాకినాడలోనే ఒక పోర్టును సందర్శించి సీజ్ the ship అని పెద్ద హడావుడి చేశాడు. రేషన్ బియ్యం అక్కడ వరకు వెళ్ళినాయంటే సివిల్ సప్లైస్ డిపార్ట్మెంట్ కింద పనిచేసే విజిలెన్సెస్ కానీ, చెక్ పోస్టుల దగ్గర తనిఖీలు కానీ ఏమయ్యాయి అంటే ప్రభుత్వం అక్కడ విఫలమైందనే కదా. ఇప్పుడుంది మీ కూటమి ప్రభుత్వమే కదా. ఎందుకు మీరు పోర్టు దాకా రేషన్ బియ్యం వెళ్ళే వరకు ఎందుకు తనిఖీలు నిర్వహించలేదు? అందులోనూ సివిల్ సప్లైస్లో పని ఉన్న మినిస్టర్ అనేది మీ జనసేన నుంచి ఉన్న నాదెండ్ల మనోహరే కదా. మొదట్లో మంత్రి అయిన తర్వాత ఏదో కొన్ని రేషన్ షాపుల్ని, కొన్ని గోడౌన్స్ని విజిట్ చేసి త తనిఖీలు చేసి హడావుడి చేశారు. తర్వాత ఏమీ లేదు. ఈ రేషన్ బియ్యం అక్రమ రవాణాని డీలర్ స్థాయిలోనే అరికట్టగలిగితే పోర్టు దాకా ఆ బియ్యం వెళ్ళవు కదా. నిజంగా చెప్పాలంటే ఈ బియ్యం అక్రమ రవాణా అనేది ఏ ప్రభుత్వం ఉన్నప్పటికీ గత పదిహేను సంవత్సరాల నుంచి నాకు తెలిసి ఈ బియ్యం అక్రమ రవాణా జరుగుతూ ఉంది. ఈ బియ్యం అక్రమ రవాణాలో ప్రతి ఒక్కరూ బాధ్యులే, లబ్ధిదారుడు బాధ్యుడే. ఎందుకంటే తనకు తనకు అవసరం లేకపోయినా కూడా రేషన్ బియ్యాన్ని తీసుకొని ఒక పది పది పదిహేను రూపాయలకి రేషన్ బియ్యాన్ని అక్రమ బియ్యం రవాణా చేసే వాళ్ళకు అమ్ముకుంటారు. అక్కడి నుంచి ఆ బియ్యం అనేది ఈ బియ్యం అక్రమ రవాణా చేయడానికి రాష్ట్ర వ్యాప్తంగా ఒక నెట్వర్కే నడుస్తుంది. నియోజకవర్గ స్థాయి నుంచి, గ్రామ స్థాయి నుంచి రాష్ట్ర స్థాయి వరకు నెట్వర్కే జరుగుతూ ఉంది. ఈ బియ్యం అక్రమ రవాణాకు సహకరించినందుకు లోకల్లో ఉన్న అధికారంలో ఉన్న ప్రజాప్రతినిధులకు కానీ, ఎమ్మెల్యేలకు కానీ, పోలీసులకు కానీ, అధికారులు కానీ లక్షల్లో లంచాలు అందుతూ ఉన్నాయి. ఒక కాకినాడ పోర్టు నుండే కాదు, రాష్ట్రంలో ఉన్న వివిధ పోర్టులైనటువంటి కృష్ణపట్నం కానీ, గంగవరం పోర్టుల నుంచి కూడా అక్రమ రవాణా జరుగుతుంది. ఈ బియ్యం అక్రమ రవాణా ఈ పోర్టుల ద్వారా ఒక ఆంధ్రప్రదేశ్ నుంచే కాకుండా సరిహద్దు రాష్ట్రాలైన తమిళనాడు, తెలంగాణ నుంచి కూడా రోజుకి పదిహేను వందల లారీల వరకు అక్రమ రవాణా జరుగుతూ విదేశాల్లో ఈ బియ్యాన్ని డెబ్బై రూపాయల వరకు అమ్ముతున్నారు. ఏదో ఇష్యూ డైవర్షన్ చేయడానికో, డైవర్షన్ Politics చేయడానికో రెండు రోజులు హడావుడి చేయడం కాకుండా ప్రభుత్వం దీని మీద ఒక విధి విధానాలని రూపొందించి డీలర్ స్థాయి నుంచే మానిటరింగ్ చేయడం ద్వారా ఈ రేషన్ బియ్యం అక్రమ రవాణాని అరికట్టవచ్చని తెలియజేస్తున్నాము. Thanks for watching this video. మరిన్ని మరిన్ని ఇలాంటి వీడియోల కోసం పింగళ మీడియాని సబ్స్క్రైబ్ చేసుకోండి.